మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. సో సెప్టెంబర్ మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
సెప్టెంబర్ మాసం ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ధనస్సు రాశి వాళ్ళ యొక్క ఫలితాలు చెప్పబోయే ముందు గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది, గ్రహగమన గతులు ఏ విధంగానో తెలుసుకుందాం. ముఖ్యంగా మీనరాశిలో శని వక్రగతిలో ఉండటం, రాహు కుంభరాశిలో ఉండటం, అలానే మిథునంలో గురువు యొక్క సంచారం, కుజుడు కన్యారాశిలో తులారాశిలో ప్రథమార్థంలో ద్వితీయార్థంలో సంచారం చేయటం, అలానే శుక్రుడు ప్రథమార్థంలో ద్వితీయార్థంలో కర్కాటక సింహరాశిలో సంచారం చేయటం, ప్రథమార్థం ద్వితీయార్థంలో రవిబుధులు సింహ కన్యారాశుల్లో సంచారం చేయడం జరుగుతుంది. ఇది గ్రహస్థితి. ఇది గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. అయితే ఈ ధనస్సు రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? ఫస్ట్ పాయింట్ ఏమిటంటే ధనస్సు రాశి వాళ్ళకి రాశ్యాధిపతి చతుర్థాధిపతి గురువైన చతుర్థాధిపతి గురువు సప్తమ స్థానంలో ఉండటం చాలా మంచిది. గురువు వల్ల వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, అనుకూలం కావటం, వాళ్ళకు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఫైనాన్షియల్ పొజిషన్ మెరుగుపడుతుంది. అంటే గతం కంటే కూడా ఇప్పుడు మెరుగుపడుతుంది. కారణం ఏమిటి అని అంటే శుక్రగ్రహం కూడా ప్రథమార్థంలో అష్టమ స్థానంలో ఉండటం మంచిది. అంటే 1 2 4 5 8 9 11 స్థానంలో శుక్రుడు మంచివాడు. శుక్రుడు టోటల్గా బాగున్నాడు, లగ్జరీ లైఫ్ని ఇస్తాడు వీళ్ళకి. అంటే ధనస్సు రాశి వాళ్ళకి ఏంటంటే షష్టమాధిపతి లాభాధిపతి అయిన శుక్రుడు అష్టమ నవమాల్లో ఉండటం వల్ల లగ్జరీ లైఫ్నివ్వటం, సుసంపన్నమైన కుటుంబం నుంచి మంచి అబ్బాయి కానీ సుసంపన్నమైన కుటుంబం నుంచి మంచి అమ్మాయి కానీ రావటం ఒకటి జరుగుతుంది. అంటే శుభ కార్యక్రమాల నిర్వహణ, శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, గతకాలం నుంచి ఎదురు చూస్తున్న విషయాలు ఏదైతే వివాహానికి సంబంధించిన విషయాలంటే అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి. సో శుక్రుడు బాగున్నాడు ఇక్కడ. మరి గురువు ఎలా ఉన్నాడు? రాశ్యాధిపతి అయిన గురువు, చతుర్థాధిపతి అయిన గురువు సప్తమంలో ఉండటం అనేది విశేషంగా ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా ఉండే సంబంధాలు మెరుగుపడితే ఆర్థిక పరంగా బాగుంటుంది. అలానే ఫైనాన్షియల్ పొజిషన్ బాగా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో విశేషమైన కృషి చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వ్యాపార రంగంలో కూడా చాలా చాలా బాగుంటుంది అని అర్థం. ఇక్కడ ధనస్సు రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో ఉన్న శని వక్రగతిలో ఉంటాడు. అంటే ద్వితీయాధిపతి తృతీయాధిపతి అయిన శని చతుర్థంలో ఉండి వక్రస్థానంలో ఉండటం వల్ల అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా పెరగటం ఒకటి, దానితో పాటు ధనం అనేది బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో కూడా ఎక్కువగా డబ్బులు సంపాదించే అవకాశాలు ఉంటాయి. 2-3 వ్యాపారాలు పెట్టే అవకాశాలు ఉంటాయి. ఒక ఉద్యోగం చేస్తూ ఒక వ్యాపారం చేస్తూ, ఒక ఉద్యోగం చేస్తూ ఒక వ్యాపారం చేస్తూ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆర్థిక సమస్యలు తీరిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆర్థిక పరంగా అప్పులు కూడా తీర్చుకునే సమయం వీళ్ళకి. ఏదైతే బ్యాంక్ లోన్ కానీ వడ్డీలకు ఇంట్రెస్ట్ తెచ్చిన విషయాలు అవన్నీ కూడా తీర్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి సో ఈ శనిగ్రహం బాగుంది, గురుగ్రహం బాగుంది, శుక్రగ్రహం బాగుంది. మిగతావేంటి? తృతీయంలో రాహు విదేశాన్ని ఇస్తాడు, విదేశాలకు వెళ్తూ ఉంటాడు. అలానే మంచి విశ్వవిద్యాలయంలో సీట్ రావటం, కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విదేశాల్లో ఉద్యోగాలే కాదు, క్యాపిటల్ అమౌంట్ పెట్టి బిజినెస్ కూడా డెవలప్మెంట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రాహు యొక్క ప్రభావం అంటే రాహు బాగున్నాడు ఈ రాశి వారికి. రాహు, శని, గురువు, శుక్రుడు బాగున్నాడు. అంటే ఈ గ్రహాలు ఎక్కువ శాతం బాగున్నాయని చెప్పుకోవచ్చు. అలానే ద్వితీయార్థంలో ప్రథమార్థం అంటే ఏంటంటే 15వ తారీఖు లోపల ఈ ప్రథమార్థంలో కుజుడు బాల వీళ్ళకి. పంచమాధిపతి లాభాధిపతి అయిన కుజుడు దశమంలో ఉండటం వల్ల వృత్తిపరంగా అనుకూలంగా ఉంటాయి. కానీ అన్ని విషయాలు తోటి కొలీగ్స్ చెప్పకూడదు. వాహనాల మీద వెళ్ళేటప్పుడు ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. మళ్ళీ ద్వితీయార్థంలో కుజుడు మంచివాడే, లాభస్థానంలో ఉంటాడు. ఈ లాభస్థానంలో ఉండటం వల్ల భూమికి సంబంధించిన పంచాయతీలు కానీ, మనకి పొలాలకు సంబంధించిన విషయాలు కానీ, ఆ పొలం పక్కన పొలం ఇంకో పొలం ఉంటే కూడా గొడవలు జరిగే సందర్భాలు ఉంటాయి కదా రైతులకి, ఇలాంటివన్నీ కూడా సమస్యపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఏదో ఒక పరిష్కార మార్గ దిశలో ఉంటారు. అంటే మేస్త్రీలకు కానీ, సిమెంట్ కలిపే వాళ్ళకి కానీ, ఇటుక వ్యాపారం కానీ, ఇసుక వ్యాపారం చేస్తున్న వాళ్ళు కానీ, కెమికల్ కంపెనీస్ కానీ, ల్యాబొరేటరీస్ కానీ, డయాగ్నోస్టిక్స్ కానీ వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే శుక్రగ్రహ ప్రభావం వల్ల కూడా కాస్మెటిక్స్ అమ్ముతున్న వాళ్ళు, హెల్త్ గ్లో ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా మంచి వ్యాపారం జరిగే అవకాశం, మంచి బిజినెస్ జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో శుక్రుడు మంచివాడే. కేతు విషయానికి వద్దాం. కేతువు భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఏదో రకమైన చిన్న చిన్న చికాకులు కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ చికాకులను తప్పించుకోవాలి, భగవంతుడి యొక్క ఆరాధన చేసుకుని ముందుకెళ్ళటం అనేది మంచిది. అంటే కేతు యొక్క ప్రభావం కూడా అలానే ఉంది. ఆ రవిబుధుల యొక్క ప్రభావం దాని భాగ్య దశమాల్లో ఉంటాడు రవిబుధులు. ఇక్కడ రవిబుధుల యొక్క ప్రభావం వల్ల ఏ విధంగా ఉండబోతుంది అని అంటే, రవిబుధులు కన్యారాశిలో ఉంటే దాన్ని బుధాదిత్యయోగం అంటారు. బుధాదిత్యయోగం అనేది అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకు అనుకున్న పనిని సక్సెస్ కావటం, ఏ పని అయితే మనం చేస్తాం ఆ పనిలో ఉత్సాహంగా ఉండటం, ఉత్సాహభరితంగా ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఆ ఏం సాధించాలంటే ఖచ్చితంగా ఆ ఏం సాధించాలని లక్ష్యంతో ఉండేవాళ్ళే ధనస్సు రాశి వాళ్ళు. ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవటం, ఎవరికి లొంగకపోవటం, ఏదైతే పని చేయాలో ఆ పని సక్సెస్, జీవితంలో సక్సెస్ చేయాలి, మన ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళాలని ఆలోచన చేస్తారు. వైవాహిక జీవితం కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కొన్ని రెమెడీస్ చేసుకుని మనం ముందుకెళ్ళాలి.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ధనుసు రాశి వారికి బాగుంటుందంటారు గురుగారు?
వాళ్ళకి ఖచ్చితంగా ధనస్సు రాశి వాళ్ళకి చేయాల్సిన పరిహారం ఏంటి అంటే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన. ఆంజనేయాయుధే వాయుపుత్రాయుధమే తన్నో హనుమత్ ప్రచోదయాత్. భయం కలగకుండా చూసుకోవాలి. భయం అనేది కలగకుండా ఆంజనేయ స్వామి యొక్క ప్రదర్శనలు, రాహుకాలంలో దీపం పెట్టాలి. రాహుకాలంలో దీపం పెడితే కూడా చాలా మంచిది. దానితో పాటు సూర్యుడు యొక్క నమస్కారం, ఆదిత్యాయుధే శాస్త్రమూర్తాయుధమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని ఆదివారం రోజున ప్రాతకాలంలో చదువుకోవటం చాలా మంచిది. అలానే ఇంకేమిటి అంటే వాళ్ళు చేయాల్సింది ప్రత్యేకంగా ముఖ్యంగా పెసలు దానం చేయాలి. అంటే పెసలు, ఆకుపచ్చని వస్త్రము దానం చేస్తే చాలా మంచిది వాళ్ళకి. విశేషంగా ఆ దానం చేయటం వల్ల గోదానం కూడా చేయటం చాలా మంచిది. అంటే గోవులో ముక్కోటి దేవతలందరూ ఉంటారంటారు. అందులో గోదానం చేయటం వల్ల కూడా వాళ్ళకి ఏదైతే ఆలస్యం జరుగుతుందో, పనులలో ఆటంకాలు జరుగుతాయో అవన్నీ కూడా పోయే అవకాశాలన్నీ ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గోదానం అంటే ఏంటంటే ప్రత్యక్ష గోదానం అని కాదు. ప్రత్యక్ష గోదానం చేయాలంటే చెయ్యొచ్చు, తప్పు ఏం లేదు. లేకపోతే వెండి రజిత గోదానం బ్రాహ్మణుడికి దానం చేయాలి. దానికి మంత్రం చెప్పుకుంటూ గణపతి పూజ పుణ్యావాచనం చేసుకుంటూ గోను పూజ చేసి గోదానం చేయటం చాలా మంచిది. లేదా ప్రత్యక్ష గోదానం కూడా చేసుకోవచ్చు, దానిలో కూడా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని కొన్ని నిర్ణయాలు మనం చేసుకునేటప్పుడు కొన్ని కొన్ని పరిహారాలు పాటించి ముందుకెళ్తే మనకు అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి.
గురుగారు, ఓవరాల్గా ధనుసు రాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.